హలో అండి, అందరికీ నమస్తే. Nindu Noorella సంవత్సరం సీరియల్ రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. అమ్ము అమరిచ్చే పనిష్మెంట్స్ గురించి చెప్తూ ఉంటే అంజలి పాపేమో వద్దు ఇక చాలు అని చెప్పేసి అంటుంది. అయితే సిగ్గు లేకుండా వెళ్ళి మిస్సమ్మని హెల్ప్ అడుగు అని చెప్పి అమ్ము అనగానే అక్కడికి వెళ్ళి అడిగాక మిస్సమ్మ ఓవర్ యాక్షన్ చేస్తే అంటుంది. ఇక అమ్ము పాపేమో ఓవర్ యాక్షన్ గురించి నువ్వు మాట్లాడుతున్నావా, చూడండిరా ఎవరు చెప్తున్నారు ఓవర్ యాక్షన్ గురించి అని చెప్పేసి అంటుంది. ఇక అంజలి కోపం వచ్చేసి టైం బాగాలేనప్పుడు అరటిపండు తిన్నా పళ్ళు ఉడతాయని చెప్పి అమ్మాయి చెప్పింది. ఇప్పుడు నా టైము కొంచెం ట్రాక్ తప్పిందని మీరు ఇలా నాతో ఆడుకుంటున్నారు కదా అని చెప్పేసి అంజలి పాప చెప్పి అక్కడ నుండి మిస్సమ్మ దగ్గరికి వెళ్తుంది. తర్వాత ఏమో పిల్లలంతా కూడా పదండి మనం కూడా వెళ్ళి చూద్దామని చెప్పేసి అనుకుంటారు. తర్వాత ఏమో అంజలి పాప మిస్సమ్మ వంట చేసుకుంటూ ఉంటే వంటగది దగ్గరికి వచ్చి బయటే నిల్చొని శత్రువుని హెల్ప్ అడగాల, అది వీరనారి లక్షణం కాదు అని చెప్పి వెళ్ళబోతూ, అయినా చెయ్యి కంట్రోల్లో పెట్టుకోలేని దానివి నీకెందుకే వీరనారి లక్షణాలు అని చెప్పేసి మిస్సమ్మ దగ్గరికి వెళ్ళి ఊ అనుకుంటూ సైగ చేస్తూ ఉంటుంది. మిస్సమ్మ చూసి కూడా చూడనట్టు తన పని తాను చేసుకుంటూ ఉంటే అంజలికేమో కోపం వచ్చి ఏంటి చూసి కూడా చూడనట్టు అలా ఉంది, నేను నీతో మాట్లాడాలి అని చెప్పేసి అంటుంది. ఇక మిస్సమ్మేమో అంజు పాప నువ్వు నాతోనే మాట్లాడాలంటున్నావా, నువ్వు అలా అంటుంటే అరిచి అరిచి నీ గొంతు రాసిందేమో అందుకే అలా అంటున్నావు అనుకున్నాను, అయితే సరేలే మాట్లాడు అంజు పాప, దానికి నా పర్మిషన్ ఎందుకు అని చెప్పి మిస్సమ్మ అనగానే ఇదిగో ఈ ఎక్స్ట్రాలే తగ్గించుకుంటే బెటర్ అని చెప్పేసి అంజు అనగానే మిర్రర్లు చూసి మాట్లాడుకోవాల్సిన మాటలు నా దగ్గర మాట్లాడుతున్నావేంటి అంజు పాప అని చెప్పేసి అంటే అంజు కోపం వచ్చి కోపంగా చూస్తే కోపంలో అంజు పాప ఎంత అందంగా ఉంటుందో అని చెప్పేసి అంటుంది. ముట్టుకోకు, అయినా పిలుస్తుంది నిన్నే అని నీకు తెలుసు కదా, ఎందుకు ముట్టుకోలేదు అని చెప్పి అంజలి అడగగానే నా పేరు హహా కాదు కదా అందుకే పలకలేదు అని చెప్పేసి మిస్సమ్మ తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. ఇక అంజలి పాప ఏమో మిస్సమ్మ అని చెప్పేసి అంటూ ఉంటే మిస్సమ్మ పలకకుండా అలానే ఉంటుంది. అంటే ఏంటి ఇప్పుడు నిన్ను మిస్సమ్మ అని కాకుండా అమ్మ అని పిలవాలా, అది ఈ జన్మలో జరగదు, నేను ఎప్పటికీ నిన్ను అలా పిలవను, ఊహల్లోంచి బయటికి రా అని చెప్పేసి అంజలి అంటుంది. తర్వాత ఏమో మిస్సమ్మ సరే చెప్పు అనగానే నేను నీతో పోట్లాడడానికి రాలేదు, మాట్లాడడానికి వచ్చాను, నువ్వు ఇలా పోట్లాడతాను అంటే వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో అంజు పాప తను మాట్లాడతాను అని చెప్పేసి మాట్లాడకుండా అలానే ఉండిపోవడంతో మిస్సమ్మ అయితే ఇంకా అంజు నీకు కావాల్సిన సాయం ఏంటి, నేను చేయాల్సిన పని ఏంటి అని చెప్పగానే అంజు పాప షాక్ అయిపోయి ఏంటి అంటుంది. నాకు నీ సాయం ఏం అవసరం లేదు, నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అనగానే నువ్వు నన్ను వెతుకుంటూ వచ్చినప్పుడే నీకు నా సాయం అవసరమని నాకు అర్థమైంది, ఏంటో చెప్పు చేస్తాను అని మిస్సమ్మ అనగానే వద్దు అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మిగతా పిల్లలంతా ఆగవే మిస్సమ్మని అడుగు హెల్ప్ అని చెప్పేసి అంటుంటే నేనేం అడగను, నేను వెళ్ళి డాడీతోనే తేల్చుకుంటాను అని చెప్పేసి అంజు పాప వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో రణ్వీర్ నువ్వేంటి, నీ స్టేటస్ ఏంటి, నీ అవతారం ఏంటి, నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి సౌరవ్ అడుగుతూ ఉంటే మనోహర్ని చూడాలి సౌరవ్, శత్రువుని ఓడించాలి అని చెప్పేసి ఇంట్లో కూర్చుంటే ఎలా? శత్రువుతో యుద్ధమైనా చేయాలి, లేదా శత్రువు సామర్థ్యం తెలుసుకొని వ్యూహమైనా పన్నాలి. నా శత్రువు ఆ ఇంట్లో ఉంది సౌరవ్, తనతో యుద్ధమైనా చేస్తాను లేదా తన సామర్థ్యమైనా తెలుసుకుంటాను అని చెప్పేసి రణ్వీర్ అనగానే లోపల అమరేంద్ర ఉంటాడు. నువ్వు జాగ్రత్తగా ఉండాలి, పులి నోట్లో నువ్వు తల పెడుతున్నావు, నువ్వు వెళ్ళిన పని ముగించుకోకపోయినా పర్లేదు, ఆయన కంటపడి లేని సమస్యలు తెచ్చుకోకు అని చెప్పేసి సౌరవ్ రణ్వీర్కి సలహా ఇస్తాడు. తర్వాత ఏమో రణ్వీర్ లోపలికి వెళ్ళబోతూ ఉంటే అక్కడే అమరేంద్ర ఫోన్ మాట్లాడుతూ ఉండడం చూసి, లైఫ్లో ఫస్ట్ టైం అమరేంద్ర నేను ఒకరిని చూసి భయపడి వెనక్కి తగ్గడం, అది నీ వల్లే అమరేంద్ర అని చెప్పేసి రణ్వీర్ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. తర్వాత ఏమో అంజలి పాప అమర్ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే రాథోడేమో, ఎక్కడికి అంజలి పాప బుల్లెట్లా దూసుకుపోతున్నావు, సార్ మూడేం బాగాలేదు ఇప్పుడు, నువ్వు వెళ్ళకు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయినా నువ్వు భయపడతావు కానీ డాడీకి నేను కాదు రాథోడ్, సిల్లి రాథోడ్, నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చేసుకుంటాను అని చెప్పేసి అంజలి పాప అమర్ దగ్గరికి వెళ్ళబోతుండగానే అమర్ గట్టిగా షటప్ అని చెప్పేసి అరవడంతో ఇంకా రాథోడు పిల్లలు అందరూ భయపడి కారు వెనక్కి వెళ్ళి దాక్కుంటారు. అమరేమో కోపంగా ఫోన్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు సాల్వ్ చేసుకోలేనప్పుడు మరి ఎందుకు ప్రాబ్లం కొని తెచ్చుకోవడం అని చెప్పేసి అంటూ ఉంటాడు. తర్వాత ఏమో రాథోడు ఈ ధైర్యవంతురాలు ఎక్కడికి వెళ్ళింది అని చూడగా ఇక అంజలి పాప ఏమో కారు వెనుక దాక్కుని ఉంటుంది. అంజు పాప ఏంటి ఇక్కడ దాక్కున్నావు, నువ్వు డాడీతో ఏదో మాట్లాడాలి అన్నావు కదా, వెళ్ళి మాట్లాడు అని చెప్పేసి అనగానే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అని చెప్పేసి అంటుంది. ఇక రాథోడేమో లేదు నువ్వు డాడీ ఫ్రెండ్స్ కదా, వెళ్ళి మాట్లాడు, సలహా చెప్తారు అని చెప్పేసి అనగానే ప్లీజ్ రాథోడ్, నేనున్న సిచ్యువేషన్లో నాకు చాలా భయంగా ఉంది, నువ్వు అలా అనకు అని చెప్పేసి అంజలి పాప ఏమో రాథోడ్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. అసలు నీ ప్రాబ్లం ఏంటో చెప్పు, సార్ దగ్గర సొల్యూషన్ ఉందో లేదో నేను చెప్తాను అని చెప్పేసి రాథోడ్ అనగానే, నిన్న స్కూల్లో ఒక అమ్మాయిని కొట్టాను, ప్రిన్సిపల్ మేడం ఎవరో ఒకరి పేరెంట్ని తీసుకుని రమ్మని చెప్పింది అందుకనే అని చెప్పేసి అంటే, ఇక సారేమో PhD చేశారు పనిష్మెంట్లో, తెలుసు కదా సార్కి విషయం తెలిస్తే నిన్ను చిత్తడి చిత్తడి చేస్తాడు అని చెప్పేసి అంటే, అదంతా నాకు తెలుసు రాథోడ్, ఏదో ఒక సొల్యూషన్ చెప్పు అని అనగానే రాథోడేమో ఆ సొల్యూషను మిస్ అమ్మ అని చెప్పేసి అంటే, తెలుగు భాషలో నాకు నచ్చని పదం మిస్సమ్మ అనే వర్డ్ అని అనగానే రాథోడేమో ఆ మిస్సమ్మను తిట్టడానికి మాత్రం నోరు బాగా వస్తుంది కదా, నువ్వు వెళ్ళి సాయం అడుగు అని చెప్పేసి అంటాడు. అంటే నా తరపున నువ్వు వెళ్ళి అడుగు రాథోడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అమరేమో అంజు స్కూల్కి టైం అవుతుంటే ఇంకా రెడీ అవ్వలేదేంటి అని చెప్తుంటే, లేదు డాడీ మీకు గుడ్ మార్నింగ్ చెప్దామని వచ్చాను, గుడ్ మార్నింగ్ డాడీ అని చెప్పేసి అంజలి పాప అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో అమరు తొందరగా ఫినిష్ అయ్యి వెళ్దామని చెప్పేసి అని అంటాడు. ఇక రణ్వీర్ ఏమో అమర్ లోపలికి వెళ్ళడం చూసి లోపలికి వెళ్ళబోతూ ఉంటే రాథోడు ఆపి, హలో ఎవరు నువ్వు, ఎందుకు వెళ్తున్నావు అని చెప్పేసి అంటే, ప్లంబర్ని సార్, పెద్ద సార్ రమ్మన్నారు అని చెప్పేసి రణ్వీర్ లోపలికి వెళ్తాడు. మా పెద్ద సార్ చెప్పారా, లోపలికి వెళ్తే అమ్మగారు ఉంటారు, ఏమేం చేయాలనో చెప్తారు, అవన్నీ చేసేయి అని చెప్పేసి రాథోడ్ అంటారు. తర్వాత ఏమో ఆరు ఏంటో నా ఇంట్లోనే నేను దొంగలా తిరగాల్సిన పరిస్థితి వచ్చింది, అంతా నా తలరాత, ఏం చేద్దాం దేవుడా, మిస్సమ్మ కంట పడకుండా కాపాడు అని చెప్పేసి ఆరు బయటికి వెళ్ళిపోబోతూ ఉంటే ఎదురుగా వచ్చిన రణ్వీర్ని చూస్తూ ఉండిపోతుంది. గాలికి రణ్వీర్ క్యాప్ కింద పడిపోవడంతో ఇదేంటి ఇతను మనోహరి భర్త కదా, ఎందుకు ఇంటికి వచ్చాడు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఆరు రండి రండి మీరు వచ్చింది మనోహరి కోసమే కదా, మనోహరి ఈ రూమ్లోనే ఉంది, ఈ రూమ్లోనే ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. రణ్వీర్కి ఏమో అర్థం కాకపోవడంతో అయ్యో ఈ ఒక్కసారికైనా నా మాటలు నేను ఈయనకు కనిపిస్తే బాగుండు అని చెప్పేసి ఆరు దండం పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో రణ్వీరు అలా చుట్టుపక్కల చూస్తూ ఉంటాడు. అంతలోనే మిస్సమ్మ కిచెన్లోంచి రావడంతో ఆరు అక్కడ నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఇక రణ్వీర్ అక్కడే ఉండడం చూసి హలో ఎవరండి మీరు, ఎందుకు వచ్చారు అని చెప్పేసి అంటే రణ్వీర్ ఏమో ప్లంబర్ని మేడం, ట్యాంక్ రిపేర్ చేయడానికి వచ్చాను అని చెప్పేసి అంటారు. అవునా అని చెప్పేసి ఇక అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య మామయ్యని పిలుస్తుంది మిస్సమ్మ. తర్వాత ఏమో అమర్ వాళ్ళ అమ్మగారు వచ్చి వచ్చావా బాబు, ఏంటి ఈ మధ్య టైంకి రావడం లేదు అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు అంటుంటే ఈసారి నుండి కరెక్ట్గా టైంకి వస్తాను మేడం అని చెప్పేసి అంటాడు. సరే ముందు వెళ్ళి మనోహరి గదిలో రిపేర్ చేయి బాబు, తను బయటికి వెళ్ళాలి అంటుంది అని చెప్పేసి అంటే ఆ ముందు ఆ గది ఎక్కడో చూపించండి మేడం అని చెప్పేసి అంటారు. అదిగో ఆ గది అని చెప్పేసి అంటుంది. ఆ బాబు ఆ గది పూర్తయ్యాక మిగతా గదులన్నీ పూర్తి చేయి అని చెప్పేసి అమర్ వాళ్ళ అమ్మగారు అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో ఇప్పటి వరకు తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నావు మను, నా భర్తతో నువ్వు మూడు ముళ్ళు వేయించుకోవాలి అనుకున్నావు, కానీ ఆ దేవుడు నీ మెడలో మూడు ముళ్ళు వేసిన వాడు వచ్చేలా చేశాడు. ఆ నీ భర్త నిన్ను చూసిన వెంటనే నిన్ను ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోతాడు అని చెప్పేసి ఆరు అంటూ ఉంటుంది. తర్వాత ఏమో మనోహరి గోరాతో మాట్లాడుతూ హలో గోరా, నేను కష్టపడి అస్థికలు ఎక్కడున్నాయో కనుక్కున్నాను అని చెప్పేసి అంటారు. ఇక ఆ అస్థికలు వాళ్ళు నదిలో కలపకముందే తీసుకురా మనోహరి అని చెప్పేసి గోరా అడుగుతూ ఉంటే తొందర ఏం లేదు, వాళ్ళు అస్థికలను కాశీలో కలపాలని నిర్ణయించుకున్నారు, అప్పటిదాకా అస్థికలు అక్కడే ఉంటాయి, మనం అస్థికలు తీసుకుని దాని ప్లేస్లో వేరే అస్థికలు పెట్టేస్తే మూడో కంటికి తెలియకుండా పని అయిపోతుంది అని చెప్పేసి మనోహరి అనగానే సరే అయితే నేను అక్కడికే వస్తాను, నువ్వు లోపలికి వెళ్ళి ఆ అస్థికలు తీసుకొచ్చి నాకు ఇవ్వు, ఇక ఆ ఆత్మ ఎప్పటికీ నీకు అడ్డు రాకుండా నేను చేస్తాను అని చెప్పేసి గోరా అంటాడు. నువ్వు నా కోసం ఇంకొక అడ్డు కూడా తొలగించాలి గోరా అని చెప్పేసి మనోహరి అనగానే ఎవరిని అని చెప్పి గోరా అడుగుతాడు. నా మొగుణ్ణి, వాడు ఎక్కడి నుండి ఎటువైపు నుండి వచ్చి నన్ను అడ్డుపడతాడో నాకు తెలియడం లేదు, వాడు బ్రతికుండగా నేను ఎప్పటికీ వాడి నుండి తప్పించుకోలేను, అడుగడుగునా అడ్డుపడి నన్ను ఒక్క అడుగు కూడా ముందుకు వేయనివ్వడం లేదు, వాడి అడ్డు తొలగిస్తే కానీ నేను అమర్ వైపు అడుగులు వేయలేను అని చెప్పేసి అనగానే ఇక గోర అస్థికల సంగతి చూసి తర్వాత నీ మొగుడు సంగతి చూస్తాను అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి మనోహరి వెనక్కి తిరిగి చూడగానే రణ్వీర్ ఉండడం చూసి ఏ ఎవరు నువ్వు అని చెప్పేసి మనోహరి అడుగుతూ ఉంటుంది టెన్షన్ పడిపోతూ. రణ్వీర్ ఏమో క్లీనింగ్ చేయడానికి వచ్చా, క్లీనింగ్ చేయకపోతే ప్రాణాలు పోతాయని చెప్పేసి అనగానే ఏంటి అని అనగానే అదే మేడం ప్లంబర్ని క్లీనింగ్ చేయకపోతే ప్రాణాలు పోతాయి అని చెప్పేసి అంటుంది. తర్వాత మనోహరి ఫోన్లో మాట్లాడి సరే నేను బయలుదేరుతాను, నువ్వు అక్కడికి వచ్చేయ్ అని చెప్పేసి చెప్తుంది. మిస్ అయ్యావు మనోహరి, అడుగు దూరంలో ఉన్నా కూడా నేను నిన్నేమీ చేయలేదు, ఎందుకో తెలుసా, నువ్వు చేసిన తప్పులకు నీవు శిక్ష అనుభవించడం నా కళ్ళతో నేను చూడాలి, అంతవరకు నేను నిన్నేమి చెయ్యను, నువ్వెంతో కష్టపడి కట్టుకున్న ఈ చిన్న కోటను కూల్చేస్తాను అని చెప్పేసి రణ్వీర్ అంటాడు. తర్వాత ఏమో మనోహరి బయటికి వెళ్ళడం మిస్సమ్మ చూసి చాటుగా చూస్తూ ఉంటుంది. మనోహరి ఎవరైనా చూస్తున్నారా అని డౌట్గా అలా చూస్తూ ఉండడం చూసి ఏమైంది మిస్సమ్మ, మనోహరి అమ్మగారిని అలా చూస్తున్నావు అని చెప్పేసి రాథోడ అనగానే మనోహరి మంచితనం ముసుగులో ఉండి ఈసారి తను చేయబోయే ప్లాన్ గురించి ఆలోచిస్తున్నాను, ఏదో ప్లాన్ చేయబోతుంది రాథోడ్ అని చెప్పేసి మిస్సమ్మ అంటుంది. మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.